ఫ్రెండ్స్, నేను మీ సాగర్ని. ఆంధ్రప్రదేశ్కు తెలంగాణకు రెండింటికి సంబంధించి మన దగ్గర తక్కువ టైంలో నేర్చుకునే విధంగా కోడింగ్ క్లాసులు కలవు. రేపటి నుంచి తెలంగాణ తెలుగు క్లాసులు కూడా మనం ప్రారంభించబోతున్నాం. సాగర్ లిన్స్ యాప్లో ఈ నెంబర్ను సంప్రదించండి. చూడండి, ఇటువంటి క్లాస్ చూడండి, మీరే నిర్ణయించుకోండి. ఇక్కడ సిద్ధాంతం ప్రతిపాదించింది దేశం ఎవరైనది చూస్తే శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం వచ్చేసి పావులో, మనకు తెలిసినది పావలా. పావలా ఏమండి, శాస్త్రీయంగా పావల రష్యా వాళ్లకు చాలా గొప్పదంట. శాస్త్రీయంగా పావల అనేది రష్యా వాళ్లకు చాలా గొప్పదంట. నెక్స్ట్ నిబంధనలు దితంటగా నిబంధనలు పెట్టాలి వాట్సాప్, ఎందుకంటే ఆమె ఎక్కువగా వాట్సాప్ వినియోగిస్తుంది. ఆమె వాట్సాప్ వినియోగిస్తుంది వాట్సన్, ఎందుకంటే అందుకని నిబంధనలు పెట్టాలి. నెక్స్ట్ తారండైకి వచ్చేసి తార అనగా స్టార్ అంటారు, super star, mega star, Pawan star అంటారు కదా, ఆ విధంగా స్టార్ అంటే ఆమె తార, ఆమె అనగా అమెరికా, ఆమె తార అయినా కూడా యత్నాలు చేస్తుంది, దోషాలు చేస్తుంది. ఆమె ఒక తార, తారండైకి యత్నాలు చేస్తుంది, దోషాలు చేస్తుంది. ఇక్కడ అంతర్దృష్టి కోహ్లర్ వచ్చేసి జర్మనీ. గమనించాలి, కోహ్లర్ అనగా మనకు బాగా తెలిసిన వ్యక్తి కోహ్లీ. కోహ్లీకి జ్వరం వచ్చినా కూడా, జ్వరం అనగా జర్మనీ, కోహ్లీకి జ్వరం వచ్చినా కూడా చాలా అంతర్దృష్టితో ఆట ఆడతాడు. నెక్స్ట్ వచ్చేసి ప్రత్యక్ష అభ్యాసం సిద్ధాంతం కోఫ్కా జర్మనీ. చూడండి, ఇక్కడ గమనించండి, ప్రత్యక్షంగా కాఫీ తాగాలి. ప్రత్యక్షంగా కాఫీ అనగా కోఫ్కా, ఎందుకంటే జ్వరం వచ్చిన వెంటనే ప్రత్యక్షంగా కాఫీ తాగాలి. చూడండి, సింపుల్ సింపుల్గా తక్కువ నిమిషాల్లో మీకు ఉండే తక్కువ టైం, ఇటువంటి కోడింగ్ క్లాస్ వినండి తక్కువ టైంలో. మళ్ళీ చెప్తున్నాను, ఈజీ అంటే ఈజీ వేలో రేపటి నుంచి తెలంగాణ తెలుగు క్లాసులు కూడా ప్రారంభిస్తున్నాము.